గురు చంద్రుల పరివర్తన యోగం ఆ రాశుల వారికి వద్దంటే డబ్బు లాభం. మొదటగా మేషం. ఈ రెండు గ్రహాల పరివర్తన వల్ల ఈ రాశికి అద్వితీయమైనటువంటి యోగం పడుతుంది. దీనివల్ల మనసులోని కోరికలన్నీ చాలా వరకు తీరడంతో పాటు గృహ, వాహన యోగాలు కలుగుతాయి. కొద్ది ప్రయత్నంతోనే వద్దంటే డబ్బు అన్న పరిస్థితి ఏర్పడుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం లభిస్తుంది. విదేశీ సంపదను అనుభవించడం జరుగుతుంది. ఈ మూడు రోజుల్లో ఎటువంటి ప్రయత్నాలు చేపట్టినా తప్పకుండా విజయవంతం అవుతాయి. ఇకపోతే మిథునం. ఈ రాశి వారికి సప్తపదుల మధ్య పరివర్తన వల్ల సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడ్డం లేదా పెళ్లి నిశ్చయం అవ్వడం జరుగుతుంది. దాంపత్య జీవితంలో ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయి. అన్యోన్యత పెరుగుతుంది. జీవిత భాగస్వామికి అనేక విధాలుగా అదృష్టం కలిసి వస్తుందని చెప్తున్నారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు కొత్త మలుపులు తిరగనున్నాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇకపోతే కన్యా రాశి. ఈ రాశి వారికి చతుర్థ లాభాధిపతుల మధ్య పరివర్తన జర జరగడం వల్ల పట్టిందల్లా బంగారమే అంటున్నారు. షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీలు, రియల్ ఎస్టేట్ వంటి వాటిపై పెట్టుబడులు పెట్టి అపారంగా లబ్ధి పొందడానికి ఇది అనుకూలం సమయం. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి పొందించుకోవడానికి ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆస్తులు కలిసి వస్తాయి. గృహ, వాహన యోగాలు కలుగుతాయని జ్యోతిష్య ప్రకారం చెప్తున్నారు. తులారాశి వారికి ఈ రాశి తృతీయ దశమాధిపతుల మధ్య పరివర్తన జరగడం వల్ల ఉద్యోగాలు, నిరుద్యోగులకు కొద్ది ప్రయత్నంలోనే విదేశాలకు వెళ్ళే అవకాశం లభిస్తుంది. వృత్తి, ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఆదాయం వృద్ధి ప్రయత్నాలు నూరు శాతం విజయవంతం అవుతాయి. రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. ఉన్నత స్థాయికి చెందిన వారితో పెళ్లి కూడా కుదురుతుంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. ఇకపోతే వృశ్చికం. ఈ రాశి వారికి ధన భాగ్యాధిపతుల మధ్య పరివర్తన జరగడం వల్ల కొద్ది ప్రయత్నంతో పాటు అపార ధనలాభం కలుగుతుంది. వద్దంటే డబ్బు అన్నట్టుగా ఉంటుంది. జీవిత భాగస్వామికి భాగ్యం పట్టే యోగం పడుతుంది. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు కలిగి ఉంటాయి. వృత్తి, వ్యాపారాలు, కార్యకలాపాలు బాగా వృద్ధి చెందుతాయి. రావాల్సిన సొమ్ము కంటే అధికమైన సొమ్ము అందుతుంది. ఇకపోతే మీనం. ఈ రాశి వారికి పంచమ శతాధిపతుల మధ్య ప్ర పరివర్తన జరగడంతో రాజయోగాలు, మహాభాగ్య యోగాలు కలుగుతాయి. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్స్ ఆదాయాన్ని విజయవంతం అవుతుంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశ ఆఫర్లు కూడా అందుతాయి. రాజ్య పూజలు కలుగుతాయి. మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. పెళ్లి, గృహ, వస్తు, వాహన శుభకార్యాల వంటివి జరుగుతూనే ఉంటాయి.